పాము పడగ ఎత్తటానికి, కస్సుమనటానికి, బుస్సుమనటానికి ఎంత తక్కువ టైం తీసుకుంటుందో అంతకంటే తక్కువ టైంలో ఈ అహంకారం రకరకాలుగా మారిపోతుంది. ఈ అహంకారం రకరకాల వస్తువుల్ని చూసేస్తుంది, రకరకాల విరుద్ధమైన పదార్థాలని పరిచయం చేసేస్తుంది, క్షణంలో పరిచయం చేస్తుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. కాబట్టి దీనికి రాజస అహంకారం అని పేరు. చాలా చాలా ప్రమాదకారి అయినటువంటి అహంకారం ఇది, స్వప్నాహంకారం అని పేరు పెట్టాడు. మూడోది ఆశ్చర్యంగా ముక్తాఫలం యథా వేణౌ అని మూడవ అహంకారానికి ఉదాహరణ చెప్పాడు ఆయన. ఇది వెదురు బొంగు. వెదురు బొంగులో ముత్యాలు మొలుస్తాయి అంటారు. ముత్యాలు మొలిచినా మొలవకపోయినా వెదురు బొంగులో ఒక ముత్యం ఉంది అని అనుకుందాం. వెదురు బొంగులో మామూలుగా అయితే ఏముండవు, లేదా కొంచెం ముదిరితే వెదురు బియ్యం లాంటివి ఉంటాయి. ఇంకొంచెం ఇంకొంచెం విలువైనటువంటి ముత్యం అక్కడ ఉంది అని అనుకోండి, దానికి విలువ ఏమాత్రం ఉండొచ్చు. వెదురు బొంగులో ఒకవేళ ముత్యం మొలిస్తే దాని విలువ అనంతం అని ఒక మాట ఉందిట. దాని ప్రకారం నేను ఉదాహరణ చెప్తున్నాను. ఆ ముత్యం ఎంత విలువైంది, అంత విలువైన అహంకారం ఇంకొకటి ఉంది. ఏంటిది అది? జాగ్రత్త అవస్థలో ఉండేటువంటి అహంకారం, మనం కళ్ళు తెరిచి చూసేటప్పుడు ఉండేటువంటి అహంకారం. దీనికేమి ఇంత విలువ అంటే దీనికి చాలా విలువ ఉంది. ఈ జాగ్రత్త అవస్థలోనే కదా కాస్తో కూస్తో ఆత్మవిచారణ చేసుకోవడానికి వీలుంటుంది. ఈ జాగ్రత్త అవస్థలోనే కదా నేనెవరు అనేటువంటి ప్రశ్నకి సమాధానం వెతుక్కోవడానికి వీలుంటుంది. దొరుకుతుంది కూడా ఇక్కడే, కలల్లో దొరకదు, కళ్ళు మూసుకుని నిద్రపోతే అసలే దొరకదు, ప్రయత్నం చేస్తేనే దొరుకుతుంది. దొరికే అవకాశం ఉంది కాబట్టి దీనికి వెదురు బొంగులో ఉండేటువంటి ముత్యం లాంటి అహంకారం అని పేరు పెట్టాను. ఇది సాత్విక అహంకారం. ఇది మూడు రకాలుగా ఉండేటువంటి అహంకారం. ఈ మూడు అహంకారాలు ఒకదాని వెంట ఒకటి ఒకదాని వెంట ఒకటి వచ్చి ఈ జీవుణ్ణి, మనస్సు అనేటువంటి మహారాజుని నానా నానా ఇబ్బందులు పెడుతున్నాయి, పెడుతూ నానా ఇక్కట్లకి గురి చేస్తున్నాయి. వీటిని తప్పించుకోవాలి. తప్పించుకోవటం అంటే ఎదురు వెళ్ళాలి. ఎదురు వెళ్ళటం అంటే నేనెవరు, నేను ఇన్ని చేస్తున్నాను సరే నేనెవరు అనేటువంటి ఆలోచన చేయాలి. ఆలోచన చేయగా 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 మనస్సు పూర్తిగా కరిగిపోతుంది. ఆ కరిగిపోయిన పరిస్థితినే నేను మహారాజు గారు కనిపించకుండా పోవటం అనే పదంతో చెప్పాను అని వివరించాడు ఆయన. ఈ కథ వినంగానే వశిష్ఠ మహర్షి గారికి ఒళ్ళంతా పులకరింతలు వచ్చేసినాయిట. ఇంత చక్కగా చెప్తున్నాడు ఈయన అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే మనకేమిటి అని ఉన్నవాడు కింద ఉన్నవాడు కాస్త ఆయన కూడా యోగశక్తితో పైకి వెళ్ళాట. పైకి వెళ్తే వచ్చినవాడు వశిష్ఠ మహర్షి అని ఆయన గుర్తుపట్టాట. పిల్లవాడు గుర్తుపట్టలేదు కానీ పెద్ద ఆయన గుర్తుపట్టాట. గుర్తుపట్టి వశిష్ఠ మహర్షి గారు రండి కూర్చోండి అన్నట్ట. ఈ వశిష్ఠ మహర్షి గారు పోటీ కొద్దీ రాత్రల్లా వాళ్ళకి విచిత్రమైన కథలు, ఇలాంటి కథలు వినిపిస్తూనే ఉన్నట్ట.
నాకు విచిత్రమైన కథ వినిపిస్తాడు ఆయన అని పోటీ కొద్దీ రాత్రల్లా ఈ ఆత్మతత్వం గురించిన విచిత్రమైన కథలు వినిపించి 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 మర్నాడు పొద్దునే తెల్లవారుతోనే నేను నా దారిని వెళ్ళాను. దాసూర మహర్షి గారి కథ చాలా గొప్పది, ఆయన తన పిల్లవాడికి చెప్పుకున్నటువంటి ఈ విద్య చాలా గొప్పది అని చాలా బాగా చెప్పాడు ఆయన. ఈ వృత్తాంతం సుమారుగా అర్థమైపోయింది. బలపడిన కొద్దీ ముదిరిన కొద్దీ వచ్చేటువంటి భ్రమలు, వాసనల దగ్గర నుంచి, సంకల్పాల దగ్గర నుంచి, మనస్సుగా మారటం దగ్గర నుంచి, ఇవన్నీ పెద్దగా పెరగ్గా పెరగ్గా వచ్చినటువంటి భ్రమలు, ఆ భ్రమల్లో మునిగి తేలుతున్నటువంటి వైనం, ఆ భ్రమలను తప్పించుకునేటువంటి తీరు, దీని గురించే ఈ చర్చ అంతా నడిచింది. ఇంత అయిన తర్వాత కొసమెరుపు కింద వశిష్ఠ మహర్షి గారు ఒక మాట చెప్పారు. నాయనా, ఎవరైనా ఆత్మతత్వం గురించి చెప్తూ ఉంటే ఎందుకు ఇలాంటి మాటలు చెప్తున్నారు? వినే కదా, వినే మాటలు కదా చెప్పాలి. ఎవరైనా వినే మాటలు చెప్పాలి అనుకుంటే ఏం మాటలు చెప్పాలి? ఆ మాటలే చెప్పుకోవాలి. ఎవరూ వినని కాడికి, ఎవరికీ అక్కర్లేని కాడికి ఈ మాటలు ఎందుకయ్యా చెప్పటం అని అనుకుంటారు. కానీ ఒక విషయం ఉంది. ఒక తండ్రి తన పిల్లవాడికి చెప్పుకుంటున్నాడు అంటే, అందులోనూ చాలా శ్రద్ధగా అర్ధరాత్రి పూట కూడా వినటానికి ఉత్సాహంగా ఉండి, అర్ధరాత్రి పూట కూడా ప్రశ్నలు వేస్తూ మీరు చెప్పిన దాన్ని నాకు వివరించండి అని అడుగుతూ ఉండే శ్రద్ధాళువైన పిల్లవాడికి చెప్పుకుంటున్నాడు అంటే ఇందులో చాలా బరువు ఉంది అని తెలుస్తోంది కదా నాయన. ఇది పారమార్థికం అని తెలుస్తోంది కదా. ఎవరు ఎవరినైనా మోసం చేస్తారు, పిల్లల్ని మోసం చేయరు, పోనీ జనరల్గా మోసం చేయరు. అందులోనూ మగపిల్లవాడి మీద కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది, ఆస్తి ఎక్కువ ఇద్దామని అనుకుంటారే తప్ప మోసం చేద్దామని అనుకోరు. అలా మగపిల్లవాడికి ఆస్తి ఇద్దామని అనుకునేటువంటి తపన పడే తండ్రి, ఆ తపన పడే తండ్రి ఈ రకంగా బోధిస్తున్నాడు అంటే ఇందులో నిజం ఉంది అని తెలుస్తోంది కదా. కాబట్టి నిజం కదా బోధించాలి, నిజం కానివి ఎన్ని చెప్తే ఏం ఉపయోగం, నిజమైన దాని గురించి కదా చర్చించుకోవాలి అని ఒక కొసమెరుపు కూడా పెట్టాడు ఆయన. పెట్టి ఆ దాశూరోపాఖ్యానం పూర్తి చేశాడు. పూర్తి చేసి అనుభవం, ఆత్మ, ఆ ఆత్మస్వరూపం తన రూపాన్ని కోల్పోయి కనిపించే వస్తువులతో కనిపించడం, కలిసిపోవటానికి, తనను తాను కలుపుకోవటానికి సంస్కారాలు ముదిరి సంకల్పాలుగాను, సంకల్పాలు ముదిరి మనస్సుగాను, మనస్సు ముదిరి బుద్ధిగాను, ఇలా ఒకదానికొకటి ముదిరి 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 పాకాన పడటమే కారణం అనే విషయం క్రమంగా తేల్చుకుంటూ వచ్చారు. మనము నిన్నటి రోజున ఒక ప్రశ్న అనుకున్నాము, ఏంటంటే ఈ సంస్కారాలు అనేవి ఎలా మొదలైనాయి, ఈ సంస్కారాలు అనేవి ఇలా ఎందుకు పనిచేస్తున్నాయి, సంస్కారాలు అనేవి ఎందుకు ఈ దృగ్రూపాన్ని దృశ్యంతో కలిపేస్తున్నాయి అనే ప్రశ్న ఉంది అని అనుకున్నాము. లేదా అసలు ఈ వ్యవహారం మొత్తానికి మూలమేంటి అని ప్రశ్న వేసుకున్నా పర్వాలేదు. సంస్కారాలు ఎందుకు బయలుదేరుతున్నాయి, సంస్కారాలు ఎందుకు ముదురుతున్నాయి, ముదురుతున్న సంస్కారాలు ఎందుకు సంకల్పాలుగా మారుతున్నాయి, ఆ సంకల్పాలు ఎందుకు ముదురుతున్నాయి, అవి ఎందుకు బుద్ధిగా మనసుగాను మారుతున్నాయి, ఇలా వరుసగా ఎందుకు ఈ పరిణామం అనేది జరుగుతోంది అనేది ప్రశ్న. ఆ ప్రశ్నకి తొందరగా చెప్పుకోవాల్సినటువంటి ఒకే ఒక సమాధానం మాయా అని. ఈ సంకల్పాలు, సంస్కారాలు దాని వెనక ఉన్నవి, దాని తర్వాత ఉండేటువంటి ప్రపంచం, వీటన్నిటినీ నియంత్రించేది, వీటన్నిటికీ మూలంగా ఉండేది అసలు సిసలు మాయ. మరైతే మాయ గురించి కదా చెప్పుకోవాలి. మాయ గురించి చెప్పుకోకుండా సుమారుగా యాభై ఐదు నిమిషాల పాటు మాయ కాని మిగతా వాటి గురించి చెప్పుకోవటం ఎట్లా, చెప్పుకోవటం అనేది ఎందుకు అంటే దానికి ఆయనే ఒక చిన్న సమాధానం కూడా చెప్పారు. ఎన్నాస్తి తస్య సద్భావ ప్రతిపత్తిరుదాహృత మాయేతి సా పరిజ్ఞానాదేవ నశ్యత్య సంశయం అని. ఈ మాయతో ఒక చిక్కుంది. మాయని డైరెక్ట్గా తీసుకొచ్చి రంగంలోకి దించలేము. మాయ అనేదాన్ని నిర్వచించి చూపించలేము. మాయ అనేదాన్ని ఈ టేబుల్ మీద ఇక్కడ పెట్టి అందరికి కనిపించేటట్లు చేయలేము. ఎందుకంటే అది చేతికి దక్కేది లేదా మన ఆలోచనలకి అందేది కాదు. సరిగ్గా ఆలోచిస్తే నాస్తి అని అనిపిస్తుంది, లేదు అని అనిపిస్తుంది. ఎన్నాస్తి తస్య. కాకపోతే ఈ మాయను గుర్తించేందుకు ఒక విధానం ఉంది. ఏంటంటే ఎక్కడైనా భ్రమ అనేది కలిగితే, ఉన్న వస్తువు ఇంకో రకంగా కనిపించటం కానీ, లేని వస్తువు కనిపించటం కానీ, ఇలాంటి భ్రమ అనేది ఎక్కడైనా కలిగితే ఆ భ్రమ వెనకాల తప్పనిసరిగా మాయ ఉంది.